నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో అట్టహాసంగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా హోటల్ విష్ణు భవన్ ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా తమ హోటల్ నందు శుచి రుచితో కూడిన ప్రత్యేకంగా టిఫిన్స్ మరియు భోజనం లభించును అని తెలిపారు. వీరి ముఖ్య ఉద్దేశం సామాన్య మానవుడికి అందుబాటు ధరల్లో అందించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు భోజన ప్రియులు ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు ప్రేమ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్తే అండి, నా పేరు ప్రేమ్ సుందరెడ్డి. ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో విష్ణు భవన్ అనే పేరుతో vegetarian hotel cafe and tiffins Amaravati Krishna Reddy గారిచే ప్రారంభించడం జరిగింది. అందరికీ అందుబాటు రేట్లు ఉంటాయండి. రుచికరమైన, శుచికరమైన ఆహార పదార్థాలు ఇక్కడ లభిస్తాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఒకసారి హోటల్కి విచ్చేసి రుచి చూసి మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయి సార్ మీ దగ్గర ప్రైజులు? స్టార్టింగ్ ఎంత ఉన్నాయి?
ప్రైజులు రీజనబుల్గా ఉంటాయండి, చాలా రీజనబుల్.
అంటే బయట హోటల్స్కి మీ హోటల్కి వ్యత్యాసం ఏంటి?
సార్, మా దగ్గర క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది. ప్రైజులు దానికి తగ్గట్టుగానే రీజనబుల్గా ఉంటాయి. హై ప్రైస్ అయితే ఉండవు.
అంటే సాధారణ వాళ్ళందరికీ కూడా అందుబాటు ధరలో మీకు లభిస్తాయి.
సాధారణ ప్రజలకి అందరికీ అందుబాటు ధరలు ఉంటాయండి. క్వాలిటీ ఉంటుంది ఖచ్చితంగా.
సార్, టైమింగ్ విషయానికి వస్తే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఈవినింగ్స్, మార్నింగ్ ఏ టైంలో ఉంటుంది?
సార్, పొద్దున 6 గంటల నుంచి టిఫిన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల వరకు ఉంటుంది. పొద్దున 11 గంటల వరకు ఉంటుంది. 12 గంటల నుంచి 3 గంటల వరకు ఫ్లేవర్డ్ రైస్ ఉంటాయండి. Sambar rice, curd rice, vegetable biryani, కరివేపాకు రైస్, ఆవకాయ రైస్, ఆ విధంగా.
సో ఇవి క్వాంటిటీ ఎంత ఉంటాయి?
క్వాంటిటీ 50 రూపీస్ అండి. ఏదైనా సరే 50 రూపీస్.
అంటే ఏ తీసుకున్నా కూడా 50 రూపీసే?
తీసుకున్నా 50 రూపాయలు.
దాంట్లో ఎంత ఉంటుంది? క్వాంటిటీ ఎలా ఉంటుంది?
క్వాంటిటీ 500 ml box వస్తుందండి.
ఓకే.
500 గ్రామ్స్.
సో రోజుకు ఒక ఫ్లేవర్ అంటే ఒక్కొక్కటి ఉంటుందా, అన్నీ ఉంటాయా?
Sambar rice, curd rice, veg rice మాత్రం ఫిక్స్డ్గా ఉంటాయండి ప్రతిరోజు. ఆ మిగతా రెండు రైస్లు అనేవి మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్లేవర్ మారుతూ ఉంటాయి.
ఏదైనా కూడా 50 రూపాయలు మాత్రమే.
ఏదైనా కూడా 50 రూపాయలు.
అంటే ప్యూర్ వెజ్జే ఉంటుందా మీ దగ్గర?
100% ప్యూర్ వెజ్ ఉంటుంది.
అంటే 50 రూపీస్ అది మీకు ప్రజలకు ఇవ్వడానికి అందుబాటు ధరలో వస్తుంది మీకు?
అందుబాటు ధరలో ప్రజల కోసం అనేది పెట్టిందండి.
అంటే 50 రూపాయలకి అసాధ్యం అది ఇవ్వటం. అన్నీ కూడా చాలా ఇప్పుడు పెద్ద హోటల్స్లోకి వెళ్తే 70 నుంచి 80 రూపాయలు తీసుకుంటారు, 100 రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో 50కి మీరు ఎలా సాధ్యమవుతుంది?
అందరికీ అందుబాటు ధరలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే 50 రూపాయలు పెట్టిందండి. కానీ సరిపోతుంది. మా ఆదాయం అంటే అంత ఎక్కువ ఆదాయం ఆశించి అయితే హోటల్ స్టార్ట్ చేయలేదండి. ఫస్ట్ ప్రజల ఆదరాభిమానాలు కావాలి, దాని తర్వాత ప్రజలకు అనుగుణంగా మార్చుకుంటాం, ఇబ్బంది లేదు.
మీ పేరేంటి?
ప్రేమ్ అండి, ప్రేమ్ సుందరెడ్డి నా పేరు.
Okay, thank you so much. Evening?
సాయంత్రం 5:30 నుంచి స్టార్ట్ అవుతాయండి మళ్ళీ టిఫిన్స్, 10 గంటల వరకు ఉంటాయి.
సేమ్ అదే ఆ టిఫిన్లో స్పెషల్గా ఏమైనా ఉంటాయా? మామూలు మార్నింగ్ ఉండే టిఫిన్సే ఉంటాయా?
ఈవినింగ్ సాయంకాలం మారుతాయండి. సాయంకాలం దోశలు వెరైటీస్ మారుతాయి. ఈ బటర్ దోశ అని, ఆ విధంగా రెండు మూడు రకాల దోశలు ఎక్స్ట్రా ఉంటాయి. ఊతప్పం, టమాటా ఊతప్పం అని, ఆ విధంగా ఈవినింగ్.
స్పెసిఫిక్గా ఏదైనా మీరు కొత్తగా ఏదైనా ట్రై చేస్తున్నారు దీంట్లో?
సార్, కొత్తగా అనేది ఏం లేదు. ఆల్రెడీ నెయ్యి కారం దోశ అనేది మనకి రాధామాధవ సందులో బాగా స్పెషల్గా ఉంటుంది.
అవును.
దాని తర్వాత ఎక్కడ మనం పెద్ద వినలేదు. దాన్ని ఫేమస్ చేయాలనే ఆలోచనతో ఉన్నాను నేను.
అంటే నెయ్యి కారం, నెయ్యి దోశ అనేది చాలా ఫేమస్ అక్కడ.
అవునవును సార్.
అదే విధంగానా?
అవును. ప్రజెంట్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఫుడ్కి బాగా పేరుగాంచింది.
అవును.
అవును. అందువల్ల ఈ రోడ్లో
నెల్లూరు ప్రజలంటేనే ఫుడ్ ప్రియులు.
అవును. ఇప్పుడు పానీపూరి విషయానికి వస్తే చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ప్రియవర్ధన్ రెడ్డి ఎక్కడున్నా సరే దాని పేరు చెప్పుకుంటారు. ఆ విధంగా విష్ణు భవన్ అని పేరు చెప్పుకునే ఉద్దేశంతో గట్టిగా ప్రయత్నిస్తున్నాం.
ఓకే అండి, all the best.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.